అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో రకాల వారీగా అటు కొత్త మిర్చి కానీ ఇటు ఏసీలో మిర్చీలు కానీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేటు చూద్దాం. డిసెంబర్ 5, 2024, ఈరోజు గురువారం. సరుకులైతే బయట గేట్ ఎంట్రీ ప్రకారం, గేట్ల ఎంట్రీ ప్రకారం అటు కొత్త కానీ ఏసీ కానీ 20,000 మిర్చి బస్తాలు రావడం జరిగింది. దాంట్లో దగ్గర దగ్గరగా ఒక 5,000 దాకా కొత్తవి ఉండొచ్చు సుమారుగా మాత్రమే. ఇటు కొంత స్టాకులు ఏసీలు మన గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుంచి సరుకులు కొద్ది వచ్చిన స్టాకులు ఏదైనా అటు 90 నుంచి 90,000 దాకా పైన అటు ఇటుగా సుమారుగా అయితే మొత్తం కరెక్ట్ అయితే లెక్క రాదండి సుమారుగా అయితే సరి. ఈరోజు మార్కెట్ ధరలు ఎలా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు కొద్దిగా కొత్త సరుకులు చెప్పుకుందామండి, 4-5 రకాలు వస్తున్నాయి కాబట్టి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కానించి సైజు తక్కువ కొద్దిగా మెతక రకాలు మొదలవుతున్నాయి. హైయెస్ట్ అయితే డీలక్స్ 12, 16,000, ఇంకొక సూపర్ అయితే రూపాయి 2 రూపాయలండి. ఎక్కువగా 16,000 మార్కెట్ అనుకోవాలా, ఏదైనా క్వాలిటీని బట్టి 1 రూపాయి 2 రూపాయలు. తర్వాత ఇంకా సెజెంటా బ్యాడ్కి, 355 బ్యాడ్కి, ఆర్మూరు, ఈ రకాలన్నీ కూడా అటు 9,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే అంటే మీడియం, హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000. ఏదైనా 341 మంచి క్వాలిటీ అయితే అవి 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ అయితే 15,000 దాకా జరుగుతున్నాయి. 15,000 పైన లేదా రేట్ అంటే క్వాలిటీ కావాలి ముందు. మెయిన్ ఏంటంటే ఎన్ని మిర్చి రకాలు గుంటూరు మార్కెట్కు వచ్చినా కొత్త కావచ్చు ఏసీ కావచ్చు, క్వాలిటీల మీద ఆధారపడి మార్కెట్ ధరలు జరుగుతాయండి. రైతు సోదరులు గమనించాలి. ఇవ్వండి కొత్త సరుకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏసీ సరుకులు చూద్దాం. ముందుగా 341 మార్కెట్లో క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది, సేల్స్ కోసం క్వాలిటీ ఉన్న మిర్చి రైతు సోదరులు అడుగుతున్నారు. మార్కెట్ ధర చూసుకుంటే మీడియం క్వాలిటీలు 10,000 కానించి 12,000 దాకా, 13,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు, సూపర్ డీలక్స్ అయితే 15 నుంచి 15,500 అండి. ఎక్స్ట్రాడినరీ ఇంక సుపీరియర్ అంటే అంత క్వాలిటీలు మార్కెట్లో లేవు కాబట్టి నేను చూసిన మార్కెట్ 15 నుంచి 15,500 డీడీ. తర్వాత నెంబర్ 5, నెంబర్ 5 కూడా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, క్వాలిటీ తగ్గిపోతున్నాయి. ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000, 12,500 దాకా మీడియం బెస్ట్లు, 12,500 నుంచి 13,000, 13,500 బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్ ప్లస్లు, సూపర్ అయితే 15,000 అండి నెంబర్ 5. దేశవాళీ డబల్ పట్టీలు వస్తాయండి, దేశవాళీ డబల్ పట్టీ వస్తాయి. వీటికి క్రాసింగులు నాందారని, అర్నిమా అని, 577 అవి కాదు, ఒరిజినల్ నెంబర్ 5 అయితే 15,000 మార్కెట్, 14 నుంచి 14,500 ఎక్కువ జరుగుతున్నాయి. సూపర్ అయితే 15,000. తర్వాత రకాలు బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకాలు చూసుకుంటే ఈ బ్యాడిగి రకాల్లో మంజీరాలు ఉన్నాయి, 2043 ఉంది, 355 ఉంది, 5 సింజెంటా బ్యాడిగి ఉంది, ఈ 4 సువర్ణ ఉంది. ఈ 4 5 రకాలలో ఎక్కువగా సేల్స్ పరంగా చూసుకుంటే సింజెంటా బాగుందండి. మార్కెట్ హైయెస్ట్ 13,000, లోయెస్ట్ 9,000 నుంచి 10 మొదలవుతున్నాయి. రంగు తిరగకుండా ఉంటేనేమో 10,000 కానించి, రంగు తిరిగితే 9,000 అట్లా. బిఎఫ్ రకాలు 9,000 కానించి 10,000 కానించి హైయెస్ట్ రేట్ 13,000 దాకా సింజెంటా బ్యాడిగి జరుగుతున్నాయి. మిగతా మంజీరా కానీ సువర్ణ 2043, 355 ఈ బ్యాడిగి రకాలన్నీ కూడా అటు రంగు తిరిగినవి అయితే 8,000, 7,000, 8,000, 9,000 జరుగుతున్నాయి. రంగు తిరగకుండా ఉంటే 9,000 నుంచి 10,000 మీడియం, 10 నుంచి 11 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్ ప్లస్లు, 12,000 డీలక్స్లు అండి. 2043 కానీ ఏదన్నా 2043 అంతకన్నా పైన మార్కెట్ లేదా అంటే క్వాలిటీలు, క్వాలిటీ ఉంటే ఉందా అంటే సేల్స్ లేదు, అట్లా ఉంది పొజిషను. సేల్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అనేది డిమాండ్ పుంజుకుంటుంది. ఏదైనా ఒక 100 200 సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్లో అయితే జరుగుతుంటాయి. తర్వాత రకాలు ఇంకా తేజ మార్కెట్ అండి. ఏసీ తేజ మీడియం క్వాలిటీలు 12,000 కానించి 14, 14,500 మీడియం, మీడియం బెస్ట్లు. 12,000 కానించి మీడియం మొదలవుతున్నాయి. 13 కానించి మీడియం బెస్ట్లు 14,000 దాకా జరుగుతున్నాయి. 15 నుంచి 14,500 నుంచి 15,500 దాకా బెస్ట్లు. 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. 16 నుంచి 16,500 డీలక్స్, 16,100, 200, 300 క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. హైయెస్ట్ రేటు 16,500 అనుకోవాలి డీలక్స్. సూపర్ డీలక్స్ అయితేనండి తేజ 334 సూపర్ 10. మార్కెట్ రేటు చూసుకుంటే లో మీడియాలు ఉంటాయి 8-9 వేలు, అవి కాదు సైజు తక్కువైన రంగులు ఉంటే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14 34లు, 14 నుంచి 14,500 సూపర్ 10లు, super quality Madras quality counter సేల్కి బ్రహ్మాండంగా బద్ద టైప్ ఉన్నాయండి మాయి అనే రైతులు ఎవరైనా అంటే కనుక సూపర్ అయితే 15,000 అండి. ఎక్కువగా 14 నుంచి 14,500 అనుకోవాలి మార్కెట్లో. ఎందుకంటే ఇటు కర్నూలు వైపు కాదండి, ప్రకాశం కల్నూరు వైపు కాదు, ఇటు దేశవాళి పత్తిపాడు ఇంకోళ్ళు ఇటువైపు సూపర్ 10లు. తర్వాత బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు చూసుకుంటే 9,000 కానించి 10,000 మీడియం అండి. 10 నుంచి 11 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12, 12,000 దాకా బెస్ట్లు వేస్తున్నారు. 13 నుంచి డీలక్స్లు అండి బెస్ట్ ప్లస్లు, అంటే డీలక్స్కి పెద్ద తేడా ఉండదు. బెస్ట్ ప్లస్ డీలక్స్లు అయితే 13,000 పైన సార్, 13 నుంచి పైన బంగారం కానీ బుల్లెట్ కానీ. ఎందుకంటే ఈ రెండు రకాలు కూడా మీడియం క్వాలిటీలు ఎక్కువ ఉన్నాయి, అధికంగా ఉన్నాయండి. బిఎఫ్ రకాలు మీడియం క్వాలిటీలు ఇవన్నీ పెద్దగా మార్కెట్లో సేల్స్ ఉంటారు. ఏదైనా సైజు తక్కువైనా రంగులున్న మిర్చి అడుగుతున్నారు, అటు ఏసీ కావచ్చు కొత్త మిర్చి కావచ్చు.
తర్వాత రోమీ 26. రోమీ 26 విషయానికి వస్తే మీడియం క్వాలిటీ అటు 10,000 కాడి నుంచి 12,500 దాకా మీడియం బెస్ట్లు అండి. 12,500 కాంచి 13,500 దాకా బెస్ట్లు, 14 డీలక్స్లు, సూపర్ అయితే 14,500. నెక్స్ట్ షార్క్. షార్క్ మిర్చి సన్నకత్తులు మార్కెట్లో కనపడతలా, కొద్దిగా కుప్ప కొద్దిగా పెద్ద బద్ద టైప్ వస్తుంది. మార్కెట్ చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేటు 14,000 అండి. ఏదైనా సన్నకత్తు బాగుందండి మాయి షార్కులు అనుకుంటే కొంచెం పైన 200 300. గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఒక విధం గమనించాలండి మీరు. క్వాలిటీ పరంగా కావచ్చు, ఏదన్నా సైజు కానీ రంగు కానీ ఏదైనా ఆర్డర్ మీద ఆధారపడి 1-2 లాట్లు 200-300 అవసరమైతే 10 లాట్లు కొన్నప్పుడు వ్యాపారస్తులు 200-300 పెట్టాల్సిన అవసరం వస్తుంది, పెట్టి కొనాల్సిన అవసరం వస్తుంది. తర్వాత ఈ ఆర్మూరు మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 10 మీడియాలు, 10 నుంచి 11 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11 12,000 బెస్ట్ ప్లస్లు, 11,500 కాంచి 12,000 బెస్ట్ ప్లస్. డీలక్స్ అయితే 12 నుంచి 100, 200, 300 హైయెస్ట్ అండి. 12,200, 300 క్వాలిటీని బట్టి. తర్వాత ఈ 273 కుబేరా, క్లాసిక్, సంగం, 604, 279 నాందర్శి రకాలకు సంబంధించి ఈ రకాల క్రాసింగ్ రకాలు అన్నీ కూడా కలిపి అటు 8,000 కానించి మొదలై 11,000 అండి హైయెస్ట్. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంది క్లాసిక్, సంగం, ఈ 273 అనుకుంటే 11,100 అట్ట 200, ఎక్కువగా 11,000 మార్కెట్ అనుకోవాలి. ఇవండి ఎరుపు రకాలు. తాళైతే స్టడీ మార్కెటే, ఏసీ తాళైతే తేజ తాలు 7,000 కాంచి 9, కొత్త అయితే 7,000 కాంచి 10,000. మిగతా సీడ్ రకాలన్నీ కూడా డీడీ తాలు 341 రంగు తాలుంటే మచ్చ తాలుంటే 8,000 దాకా జరుగుతున్నాయి. మిగతా తాళన్నీ 6,000 6,500, కొత్తవి కానీ ఏసీ కానీ. ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.